మిమ్మల్ని తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో కీర్తనకారుడు పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వాక్యము లాగా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అని రాయబడి ఉన్నది. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి, అవి కేవలము న్యాయమైనవి. చిన్న ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి పరిశుద్ధుడా, నీ మాటలు పవిత్రమైన నాయన, నిత్యము నిలిచే నా తండ్రి స్తోత్రం నాయన. ఈ నీ మాటలు నీ సేవకులకు నాయన, నీ సంఘాలకు, ఈ ప్రపంచానికి నెమ్మదినిచ్చే నా తండ్రి స్తోత్రమైనా. నీ మాటలు ధ్యానించుండగా నాయన మాలో నా తండ్రి నిత్య జీవం కలుగుజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా యందైన భయము పవిత్రమైనది, పవిత్రమైనది. దేవుని బిడ్డలారా, దేవుని యందు ఉన్న భయము, ఉండవలసిన భయము అది పవిత్రమైనది. చూడండి, ఎందుకు అది నిత్యము నిలుచును అని దావీదు గారు మాట్లాడుతూ ఉన్నాడంటే, మనం ఒక రాజకీయ నాయకుడికి లెక్క చెప్పాలి అంటే రాజకీయ నాయకుడితోటి మనం ఉన్నంతసేపు లెక్క చెప్పితే సరిపోయిద్ది. మనం ఏం పనులు చేశామో, ఎక్కడున్నామో, ఏందనేది చెప్తే. కానీ తల్లిదండ్రులకి లెక్క చెప్పాలంటే మనం వాళ్ళని విడిచిపెట్టి ఒక స్కూలుకో కాలేజీకో పనికో వెళ్తే అక్కడ మన తల్లిదండ్రులు అంటే మనకి ఉన్న భయం ఏంటిది? వాళ్ళ దగ్గర లేరు కదా, వాళ్ళ దగ్గర లేరు, సినిమాకి వెళ్తా వాళ్ళే చూడటం లేదు కదా అంటారు. మా అన్నలు చూడటం లేదు, మా చూడటం లేదు, మా చెల్లెలు చూడటం లేదు, నేను కొంచెం సినిమాకి వెళ్తా, షికారు చేస్తా, లేకపోతే కొంచెం ఏదైనా తాగుతా తింటా అని అనేవాళ్ళు ఉన్నారు, మనకు తెలుసు. దేవుని ఎందైన భయం అంట కీర్తనకారుడు అంటా ఉన్నాడు, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక్క దేవుని యందైన భయము మాత్రమే నిత్యము నిలిచి ఉంటుంది. యెహోవా యందైన భయము మాత్రమే నిత్యము నిలిచి ఉంటుంది. ఇంకా ఇంకా ఎవరి భయము కూడా ఈ రోజులలో ఎవరికి లేదు కూడా.
యెహోవా యందైన భయము నిత్యము నిలిచి ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఏ రాజకీయ నాయకుడికి కూడా ఇవాళ ఎవరు భయపడడం లేదు. ఏ కుటుంబ వ్యవస్థ కూడా ఎవరు భయపడటం లేదు. ఏ అయ్యగారికి ఎవరు భయపడటం లేదు. ఏ పూజారికి భయపడటం లేదు. ఎవ్వరికి కూడా ఎవరు భయపడటం లేదు. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నీ యందున్న భయము నిత్యము నిలిచి ఉంటుంది. నీ నువ్వంటే దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఉన్నాడు, చేప కడుపులో ఉన్నాడు, సముద్రములో నీళ్ళున్నాయి, నీళ్ళలో చేప ఉన్నది. చేప కడుపులో ఒక వ్యక్తి ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చేప కడుపులో పడ్డ ఆ వ్యక్తి నీళ్ళల్లో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే భూమికి దేవుని బిడ్డలారా కొన్ని వేల లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవుణ్ణి దేవుడు ఆ ప్రార్థన విని అతనికి సహాయం చేసిండు. యెహోవా యందైన భయము నిత్యము నిలిచి ఉంటుందండి దేవుని బిడ్డలారా. అది పవిత్రమైనది, ఉండవలసింది ఒకటి పవిత్రంగాను, రెండు నిత్యము ఉండాలి. చాలామందికి ఈరోజు భయం ఉంటుంది, కానీ మనం తల్లిదండ్రుల దగ్గర ఉంటేనే భయం ఉంటుంది. కొంతమందికి దేవుని బిడ్డలారా ఆ భయం ఉంటుంది, కానీ అది దూరం వెళ్ళిపోతే ఇక ఉండదు. అమెరికాకి, ఆస్ట్రేలియాకి దేవుని బిడ్డలారా దూరం వెళ్ళి పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్నారు. ఎలా ఉంటారు అంటే దేవుని బిడ్డలారా ఎలాగైనా ఉండొచ్చు, ఎవరికి తెలుసు. పనికి వెళ్ళినప్పుడు భార్యలు కానీ, భర్తలు కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ వాళ్ళు చదువుకునే చోట ఎలా ఉండవచ్చు ఎవరికి తెలుసు దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథంలో యోసేపు గారని ఒక వ్యక్తి ఉంటాడు. దేవుని బిడ్డలారా, అతన్ని అన్నలు అమ్మి వేసుకుంటారు. అన్నలు ఇరవై వెండి నాణ్యాలకు అమ్మి వేస్తారు, గుంటలు పడివేస్తారు, కొడతారు, తిడతారు దేవుని బిడ్డలారా. అయితే మంచి రూపం కలిగిన వాడు, మంచి అందం కలిగిన వాడు దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. ఒక కుటుంబంలోనికి అతను బానిసగా అమ్మబడినప్పుడు ఆ కుటుంబంలో ఉన్న యజమానురాలు దేవుని బిడ్డలారా ఈ యోసేపు గారిని ప్రేమించడం మొదలుపెట్టిద్ది. యోసేపు గారు ఏమంటాడంటే, నేను నిన్ను ప్రేమించను, నిన్ను నిన్ను ప్రేమించడం అది కుదరదు, నువ్వు ఒక వ్యక్తికి భార్యగా ఉన్నావు అంటాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఏమంటాడంటే, దేవుడు ఆకాశమందు ఉన్నాడు, దేవుడు ఆకాశమందు ఉన్నాడు, ఇక్కడ ఎవ్వరు కూడా అతన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, అతన్ని గద్దించే వాళ్ళు లేరు, అతన్ని ఎవరు కూడా ఏమని చెప్పేవాళ్ళు కూడా లేరు. కానీ యోసేపు గారు దేవుడు ఆకాశమందుండి చూస్తా ఉన్నాడు. అన్నలు అమ్మేశారు, తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదు, తనను వెదికి తనను తనను ప్రేమించే వాళ్ళు ఎవ్వరు లేని సమయంలో ఒక స్త్రీ అతన్ని ప్రేమించితే ఆ ప్రేమ కోసం దేవుని బిడ్డలారా, అదే ప్రేమ కోసం చాలామంది పైకి నీతిమంతులుగా కనబడే వాళ్ళు చాలామంది తప్పిపోయి బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఇతను ఏమంటాడంటే దేవుని బిడ్డలారా, ఆమె నువ్వు నన్ను ప్రేమించకపోతే, నువ్వు నన్ను ప్రేమించకపోతే నువ్వు జైలు పాలు అవ్వాల్సి వస్తుంది, అయినా పర్వాలేదు, నేను నువ్వు ఒకరికి భార్య కాబట్టి నీ మీద నీ భుజముల మీద నేను చెయ్యి వేయను అంటాడు దేవుని బిడ్డలారా. నేను తలుచుకుంటే ఏదైనా చేస్తానంటే నువ్వేం చేయగలవు అది తలుచుకు, అది చెయ్యమన్నాడు. కానీ నీ ఇష్టం, నేను నీ చేతిలో ఉన్నాను, నువ్వు ఏదైనా చెయ్యి, కానీ నేనైతే నీ మీద చెయ్యి వేయను, నీ భుజాల మీద చెయ్యి వేయను. నువ్వు ఒకరికి భార్యగా ఉన్నావు, నేను దేవుడు ఆకాశమందుండి చూస్తా ఉన్నాడు అంటాడు. దేవుని యందైన భయము నిత్యము నిలిచి ఉండును దేవుని బిడ్డలారా. తిని దేవుని బిడ్డలారా తినలేదు అని మూతి తుడుచుకునే విధానము యోసేపు గారిలో లేదండి. ఎవ్వరు కూడా అతన్ని ప్రేమించమని కానీ, గద్దించమని కానీ, తినమని కానీ, తాగమని కానీ ఎవ్వరు కూడా తనకు నేర్పించే వాళ్ళు కూడా తన దగ్గర ఎవ్వరు కూడా లేరు. అయితే దేవుని బిడ్డలారా, ఆకాశమందుండి దేవుడు చూస్తా ఉన్నాడని రాయబడి ఉన్న అతను మాట్లాడతాడండి. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఆమెతోటి పెళ్ళైన ఆమెతోటి ఈ ఆంటీతోటి ఈ అబ్బాయి ప్రేమను కొనసాగించితే ఏదో ఒక రోజు, ఏదో ఒక నెలలో, ఏదో ఒక సంవత్సరంలో ఈ సంబంధం బయటపడి పరువు పోయింది కదా, ప్రాణం పోయింది, చంపి దేవుని బిడ్డలారా సమాధి చేసేస్తారు కదా. దేవుని బిడ్డలారా, ఈ సుఖము ఈ సంతోషము దేవుని దగ్గర నుండి వచ్చేదైతే ఎంత బాగుండేది. నేను నా భార్యతోటి మాట్లాడినట్టు వీధులలో దేవుని బిడ్డలారా, ఒక సెంటర్లో సంతలో నేను ఇంకెవరి భార్యతోటైనా సరదాగా కామెడీగా మాట్లాడగలుగుతా? మాట్లాడలేను కదా. దేవుని బిడ్డలారా, దేవుడు ఆకాశమందు ఉన్నాడు, దేవుడు ఆకాశమందు ఉన్నాడు, నేను ఇంత ఘోరము నేను చేయలేను అంటాడు దేవుని బిడ్డలారా. నువ్వు జైలు పాలైతే అయినా పర్వాలేదు. దేవుని బిడ్డలారా, దాదాపు ఆయన ఎనిమిది పది ఎనిమిది సంవత్సరాలు జైల్లో ఉన్నాడండి. ఎనిమిది సంవత్సరాలు జైల్లో ఉండటానికి ఆయన ఇష్టపడ్డాడు. కానీ నా దేవుని నమ్ముకున్న ఒక యవనస్తుడు, అతడు జ్ఞానం కలిగిన వాడు, నిత్యము భయం కలిగిన వాడు, దే భయం కలిగిన వాడు. దేవుని బిడ్డలారా, అతడు దేవుని జ్ఞానం కలిగిన వాడు. దేవుడు దేవుని బిడ్డలారా, రహస్యంగా మనం ఏదైతే పొందుకొని తృప్తి పొందామో, నన్ను ఎవరు చూడలేదని అనుకుంటామో, అది దేవుని దగ్గర నుండి రావాలి ఆ సంతోషము. నీకు దేవుడిచ్చే సంతోషము గొప్పదై ఉంటుంది, స్థిరమై ఉంటుంది. నా భార్య, నా భర్త, నా పిల్లలు, నేను సంపాదించిన ఆస్తిని నలుగురిలో నువ్వు చెప్పగలుగుతావు. నీ బా నేను నా భార్య ఇగ సంతోషంగా ఉన్నాము అని నలుగురిలో చెప్పగలుగుతావు. ఎవడి భార్యను పట్టుకొని, ఎవరి భర్తనో పట్టుకొని, ఎవరి పిల్లలనో పట్టుకొని నీ వారిలక లేక చెప్పగల. ఎవరిని ఎవరు డాడీ మమ్మీ అని పిలుస్తున్నారో దేవుని బిడ్డలారా అర్థం కావడం లేదు. వ్యర్థమైన జీవితానికి దేవుని బిడ్డలారా వాళ్ళ తలంపులు పరిగెత్తుతూ ఉన్నాయి, వాళ్ళ తలంపులు పరిగెత్తుతూ ఉన్నాయి. ఏ పలానోళ్ళు ఏమవుతారు, పలానోళ్ళను నువ్వు ఎలా పిలుస్తున్నావు ఎందుకు, పలానోళ్ళను పిలవటే మానేసినావు అంటే అక్కడనే మనకు అర్థమవుతా ఉన్నది. ఇంతకుముందు ఆ హృదయానుసారంగా పిలిచే వ్యక్తి ఇప్పుడు పిలవటం మానేశారు అంటే దేవుని బిడ్డలారా ఆలోచించండి, అర్థం చేసుకోనండి. మా అన్న ఫ్రెండు ఫ్రెండు, మా అక్క ఫ్రెండు, మా చెల్లెలు ఫ్రెండు, ఇది ఏంటి దేవుని బిడ్డలారా? ఈ క్రమం ఎక్కడిది? బైబిల్లో లేదు ఇది. బైబిల్లో దేవునికి ఇష్టమైన ఈ వరుస కాదు ఇది, దేవునికి ఇష్టమైన సంబంధం కాదు ఇది దేవుని బిడ్డలారా. ఎవరు లేనప్పుడు ఈ దేవుని బిడ్డలారా దేవుని సేవకుడు ఏమంటున్నాడంటే దేవుని బిడ్డలారా దేవుడు ఆకాశమందు ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు చూడండి, బైబిల్లో ఆది కాండంలో రాయబడి ఉన్న మాట ఏంటంటే, అతనికి ఒక ఒక రాజుగారు ఉంటాడు ఐగుప్తు దేశంలో. ఆ రాజుగారికి ఒక కల వచ్చింది. ఆ కలభావం చెప్పగలిగిన దమ్మున్నవాడు ఒక్కడు కూడా లేడు. ఆ కలభావం చెప్పడానికి జైల్లో నుంచి పిలిపిస్తారు. జైల్లో ఉన్న ఇతన్ని చాలా సంవత్సరాలు దేవుని బిడ్డలారా జైల్లో ఒక ఖైదీగా బ్రతికిన ఇతన్ని జైలు ఖైదీ బట్టలు విడిపించి రాజవస్త్రాలు ధరింపజేసి దేవుని బిడ్డలారా అతన్ని పిలిపించుతారు రాజుగారి దగ్గరికి. పిలిపించినప్పుడు ఆ కళ చెప్పితే దాని భావం చెప్పగలుగుతాడు, అది అక్షరాల నెరవేర్చబడిద్ది దేవుని బిడ్డలారా. ఆ తరువాత రాజుగారు ఏం చేస్తాడని తన పక్కన కూర్చుండబెట్టుకుంటాడు, తన పక్కనే తనకు స్నానం ఇస్తాడు దేవుని బిడ్డలారా. ప్రధానమంత్రి అవుతాడు ఐగుప్తు దేశానికి. దేవుని బిడ్డలారా దేవుని నమ్ముకున్న దేశం కాదు, దేవుని గురించి తెలిసిన దేశం కాదు, దేవుని ఆరాధించే దేశం కాదు, దేవుడు ఎవరో కూడా తెలియని దేశానికి రాజు అంతటి వాడయ్యిండు. చూడండి, ముప్పయో సంవత్సరం అతను పెళ్లి చేసుకుంటాడు. ఈరోజు కూడా ముప్పై, ముప్పై ఐదు, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ఐదు సంవత్సరాల వరకు కూడా పెళ్లి చేసుకోకుంటున్న వాళ్ళు ఉన్నారు. గుంటలో పడేసిన నోరు మూసుకొని ఉన్నాడు, తన భక్తిని పాడు చేసుకోలేదు. దేవుని బిడ్డలారా, అన్నలు కొట్టినా తిట్టినా దూషించినా తన భక్తిని పాడు చేసుకోలేదు. మీరు చూడండి, అన్యాయాన్ని సహించటం చేతగాక చాలామంది క్రైస్తవులు ఏమవుతా ఉన్నారంటే దేవుని బిడ్డలారా, ఆ అన్యాయాన్ని సహించలేక బయటపడి దొంగ దేవుని బిడ్డలారా కొట్టి తిట్టి మోసగాళ్ళు అయిపోతా ఉన్నారు. అన్యాయాన్ని సహించలేకపోతా ఉన్నారు. ఇతను అన్యాయాన్ని సహించిండు.
అన్యాయాన్ని సహించిండు, అన్యాయాన్ని తట్టుకున్నాడు, ఈ మోసాన్ని తట్టుకొని నిలబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఒక వయసు వచ్చింది, పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. పెళ్లి చేసుకోకుండా ఎవరు నన్ను పట్టించుకోలేదు, నేను దిక్కులేని వాడిని అయిపోయాను, నేను దిక్కులేని దాన్ని అయిపోయానని బైబిల్లో దేవుని నమ్ముకున్నవాడు ఒక్కడంటే ఒక్కడు కూడా అనలేదండి. బైబిల్లో ఒక్కడంటే ఒక్కడు కూడా అనలేదండి. ఏ అనుభవించాలో అది అప్పుడు ఆ నెలలు, ఆ వారంలో, ఆ సంవత్సరంలో దేవుడు వాళ్ళ దగ్గరకు తీసుకొని వచ్చిండు. ఆమేన్. దేవుడు నీ హృదయ వాంఛలను తీర్చునుగాక. దేవుని బిడ్డలారా, నేను నమ్ముకున్న దేవుడు క్రమంగా ఆశీర్వదించుతాడు, క్రమంగా నిన్ను లేవనెత్తుతాడు. దేవుని బిడ్డలారా, ఎవరిని నమ్మాలో, ఎవరితో సహవాసం చేయాలో ఈరోజు ఎవరికి తెలియడం లేదు బిడ్డలారా. ఈరోజు ఎవరికి తెలియడం లేదు. అంత ఘోరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం, అంత ఘోరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనలను దేవుడు ప్రేమించి దేవుని బిడ్డలారా మనకు సమస్తం ఇవ్వగలడు. కానీ నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తావున్నావు, ఏ స్థితిలో ఉన్నావు అనేది ఎన్నడూ మర్చిపోవద్దు, ఎన్నడూ మర్చిపోవద్దు. దేవుని బిడ్డలారా, తనను దేవుని అందు భయము భక్తి కలిగిన ఈ వ్యక్తి దేవుని బిడ్డలారా ఏది తక్కువ కాలేదండి, ఏది తక్కువ కాలేదు. చూడండి, ఇంకొక రెండు నిమిషాలు నేను మాట్లాడతాను. దేవుని బిడ్డలారా, ఒక కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఇతన్ని అమ్ముకున్న అన్నలు అందరు కూడా అతని దగ్గరకు వస్తాడు. అతని దగ్గరికి వచ్చి మాకు ధాన్యాన్ని అమ్మండని బ్రతిమిలాడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈ ఇతనికి అన్నల్ని గుర్తుపట్టిండు కానీ ఈ అన్నలు ఈ తమ్ముడిని గుర్తుపట్టలేదండి. దేవుని బిడ్డలారా, మోసపోయిన నువ్వు అందరూ నీకు గుర్తే, మోసపోయిన నువ్వు అందరూ నీకు గుర్తే. ఏ ఊరి వాళ్ళు, ఏ దేశం వాళ్ళు, వాళ్ళు ఏ విధ ఏ ఏ విధంగా ఏ మూలంగా వాళ్ళు నిన్ను నన్ను మోసం చేశారు, క్షణం క్షణము కన్నీళ్ళు జలజల రాలిపోతూ ఉంటాయి కదా. దేవుని బిడ్డలారా, మోసం చేసిన వీళ్ళందరూ కూడా, ఈ పది మంది కూడా దేవుని బిడ్డలారా, వీళ్ళకి అది యోసేపు గారు అన్న సంగతి మర్చిపోయారండి. ఎందుకంటే చాలా సంవత్సరాలు అయింది యోసేపు గారిని చూడక. యోసేపు గారు ఎలా ఉంటారో వాళ్ళు వాళ్ళ రూపం, వాళ్ళు అతని రూపాన్ని మర్చిపోయారు. అవసరం లేదు, అమ్మేసుకున్నారు కదా. దేవుని బిడ్డలారా, మోసపోయిన వాడు దేవుని బిడ్డలారా అతని హృదయము నిండా గాయాలు అలాగనే ఉన్నాయి. మోసపోయి దేవుని బిడ్డలారా కన్నీళ్ళు తన దేవుని బిడ్డలారా గూడు కట్టుకున్నాయి.
కళ్ళల్లో కన్నీళ్ళు గూడు కట్టుకొని ఉన్నాయి. దేవుని బిడ్డలారా, తనకి పుట్టిన మొదటి కొడుకు ఏమని పేరు పేరు పెడతాడంటే మనసే అని పేరు పెడతాడు. దేవుని బిడ్డలారా, మనసే అనే మాటకు అర్థం ఏంటంటే మరిచిపోవుట, మరచిపోవుట అని అర్థం వచ్చేటట్టు పెట్టిండు. ఎందుకంటే నా అన్నలు అమ్మేశారు నన్ను, నన్ను గుంటలో పడేశారు, నన్ను కొట్టారు, నన్ను ఉమ్మి వేశారు, నన్ను దూషించారు. దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ నన్ను ప్రేమించింది, నేను ఆమెను ప్రేమించకపోవడం వలన నన్ను ఇన్ని సంవత్సరాలు జైలు పాలు చేసింది. ఇదంతా నేను మరిచిపోవాలి అని తన కొడుకు ఏమని పేరు పెట్టిందంటే మనసే అని పేరు పెట్టింది. దేవుని బిడ్డలారా, హెబ్రీ భాషలో, మూల భాషలో మనసే అనే మాటకు అర్థం ఏంటంటే మరిచిపోవుట. దేవుని బిడ్డలారా, మరిచిపోయిండు, మరిచిపోవాలని పేరు పెట్టిండు. దేవుని బిడ్డలారా, మనుషులు మర్చిపోయారు కానీ ఆయన మర్చిపోలేదు. ఆయన్ని ఈయన కూడా మర్చిపోలేదండి. ఆయన్ని ఈయన మర్చిపోలేదు, ఈయన్ని ఆయన కూడా మర్చిపోలేదు. దేవుని బిడ్డలారా, గుంటలో పడేస్తే ఏంటిది? దేవుని బిడ్డలారా, కొడితే ఏంటి, తిడితే ఏంటి? దేవుని బిడ్డలారా, గుంటలో వేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? వాళ్ళందరూ కలిసి గుంటలో వేస్తే దేవుని బిడ్డలారా, ఆ గుంటలో వేయకముందు తనకు ఒక దర్శనం వచ్చింది. ఒక రాజుగారు అంతటి వాడినైనట్టు దేవుడు ఒక దర్శనాన్ని చూపెడతాడు. తర్వాత గుంటలో పడతాడు. దేవుని బిడ్డలారా, ఆ గుంటలో వేసిన తర్వాత ఒక ఆ గుంటలో వేసిన వాళ్ళలోనూ ఒకడికి ఒకరి హృదయంలో ఒక ఆలోచన కలిగింది, వీడు మన తమ్ముడు కదా, వీడిని చంపితే ప్రయోజనం ఏందని దేవుని బిడ్డలారా ఒక ఐగుప్తులకి అమ్మి వేస్తారు, మిద్యానీయులకి అమ్మి వేస్తారు. దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశానికి వెళ్తాడు బానిసగా. గుంటలో వేసిన వాళ్ళ ద్వారాగానే గుంటలో నుండి తీయించిండు దేవుడు. ఆయన కృప, ఆయన కృప నాకు సమృద్ధిగా దొరుకునుగాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని బిడ్డలారా ఆ విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, ఆ విషయాలను తలపోచుకున్నప్పుడు దేవుని బిడ్డలారా నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఆగవు. నీ కళ్ళల్లో నువ్వు ఎలా ఏడుస్తూ ఉంటావంటే దేవుని బిడ్డలారా, నువ్వు చిన్న పిల్లవాడి లెక్క ఏడుస్తూ ఉంటావు. ఒక చిన్న పిల్లలు, ఒక చిన్న అమ్మాయి తల్లి దగ్గర ఎలా మారం చేస్తూ ఉంటుందో అలా ఏడుస్తూ ఉంటావు. దేవుడు చేసిన కార్యాలు, వాళ్ళ జీవితాల్లో చేసిన కార్యాలు దేవుని బిడ్డలారా, ఈరోజు నేను నమ్ముకున్న దేవుని దేవుని బిడ్డలారా, ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఏ రాజకీయ నాయకుడు లేదు, ప్రపంచం అంతా కూడా నేను నమ్ముకున్న యేసుక్రీస్తు వైపు ఎందుకు చూస్తూ ఉన్నారంటే ఆయన దగ్గర నెమ్మది ఉన్నది, ఆయన దగ్గర నెమ్మది ఉన్నది దేవుని బిడ్డలారా. ఆయన దగ్గర శాంతి సమాధానం ఉంది, పవిత్రత ఆయన దగ్గర ఉన్నదండి. లోకమిచ్చున్నటువంటి సంతోషము సమాధానం కాదు నేను ఇచ్చేది, నా శాంతినే నేను మీకు అనుగ్రహించుచున్నాను అని మాట్లాడతాడు దేవుడు.
ఆయన ఇవ్వకుండా మనం ఏది పొందుకోలేము దేవుని బిడ్డలారా. చాలామంది నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా చూడగలను, నేను ఏదైనా అనుభవించగలను అనుకుంటా ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా, జైల్లో వేసిన వాళ్ళు మరలా వచ్చి దేవుని బిడ్డలారా అతన్ని అతని దగ్గర సాగిలపడి అతని దగ్గర సాగిలపడి మాకు ధాన్యము అమ్మండి అని బ్రతిమలాడతారు. దేవుని బిడ్డలారా, ఎవరైతే ఒక ఆమె, ఒక ఆంటీ ఈ అబ్బాయిని జైలు పాలు చేసిందో, యోసేపు గారు అనే ఈ అబ్బాయిని జైలు పాలు చేసిందో, అదే ఇంటికి నెల నెల జీతం పంపిస్తామన్నాడు. ఆమె భర్తకు దేవుని బిడ్డలారా ఇతనే జీతం నెల నెల పంపించేది. ఎక్కడ కూడా ఈ అన్యాయం మీద తిరుగుబాటు చేయలేదు. దేవుడు ఒక మనిషిని దేవుని బిడ్డలారా, ఒక మనిషిని హెచ్చించడానికి, ఒక మనిషిని ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్ళడానికి దేవుని దగ్గర ఉన్న ఆయుధం ఎవరికి తెలవదండి. ఒక మనిషిని దేవుని బిడ్డలారా ఆయన విడిచిపెడితే దొంగన్న అవుతాడు, మోసగన్న మోసగాడన్న అవుతాడు, వ్యభిచారన్న అవుతారు, తాగుబోతులన్న అవుతారు, తిరుగుబోతులన్న అవుతారు. దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టం లేని ప్రతి పనిని భుజాన్ని వేసుకొని బ్రతుకుతూ ఉంటారు, బ్రతుకుతూ ఉంటారు దేవుని బిడ్డలారా. అలా బ్రతకడానికి ఈ మానవ జన్మ, అలా బ్రతకడానికి ఈ మానవ జన్మ దేవుని బిడ్డలారా. దేవుని బిడ్డలారా, యోసేపు గారు అంటే మాటలు కాదండి. ఆయన ఆయనకి దేవుడు మాట్లాడలేదండి. దేవుని సేవకులు ఆయన చుట్టూ లేరు దేవుని బిడ్డలారా. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును, అది నిత్యం నిలుచునండి. అది అమ్మా నాన్న దగ్గర ఉన్నప్పుడు, సంఘంలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా ఇంకేదో ఇంకేదో కాదు. యెహోవా యందైన భయము నిత్యము నిలుచును. నీకు తినటానికి తిండి ఉన్నప్పుడు కాదు, నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు కాదు, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా నీ తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు, నీ భార్య, నీ భర్త నీ ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు కాదు, నిన్ను ప్రేమించినప్పుడు కాదు, నిన్ను విడిచిపెట్టినప్పుడు కాదు, ఎప్పుడూ ఉండాలి ఆ భయము. అదే నిన్ను నువ్వు కోరుకున్న స్థాయికి తీసుకెళ్ళేది. అదే నిన్ను దేవుని బిడ్డలారా నువ్వు ఏ స్థాయి కావాలో ఏలు పెట్టి చూపెడితే చాలు, ఆ స్థాయికి తీసుకెళ్తాడు దేవుడు. నీకు ఏం కావాలో కోరుకోమంటాడు దేవుడు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాధ్యంగా ఇస్తానంటాడు దేవుని బిడ్డలారా. జనాలను నీకు ఆస్తిగా ఇస్తానంటా ఉన్నాడు. అడుగుదాము దేవుణ్ణి దేవుని బిడ్డలారా. దేవుడు ఇచ్చే సంతోషము ఎవ్వరు ఇవ్వలేరండి. దేవుడి దగ్గర ఉన్న సంతోషం ఎవ్వరు ఇవ్వలేరు. మన బంధువులు, మన అక్కలు, చెల్లెళ్ళు దేవుని బిడ్డలారా, మన దగ్గర ఆస్తులు ఉంటేనే వస్తారండి. మన దగ్గర ఆస్తులు ఉంటేనే వస్తారు. మనం వాళ్ళకు ఉపయోగపడతాము అంటేనే వస్తారు దేవుని బిడ్డలారా. అన్నీ ఒకసారి ఉంచుకొని వాళ్ళని మీకేమి ఇవ్వనండి, వాళ్ళు వస్తారేమో చూడండి, ఎవరు రారు.
నేను ప్రేమించే దేవుడు అలాంటి వాడు కాదు. నన్ను పిలిచిన దేవుడు అలాంటి వాడు కాదు. నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు అలాంటి వాడు కాదు దేవుని బిడ్డలారా. ఆయన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో పాపుల కోసం, చెడ్డవారి కోసం, దేవుని బిడ్డలారా తప్పుగా బ్రతికే వాళ్ళ కోసం చనిపోయి తిరిగి లేచి ఉన్న ఉన్న దేవుడు, మరలా బ్రతికిన దేవుడు ఎవరైనా ఉన్నారా? ఎంతమంది ఉండవచ్చు? నేను నమ్ముకున్న దేవుడు ఆ లక్షణాలు ఉన్నాయి. ఆయన అలాగనే చేసిండు దేవుని బిడ్డలారా. ఆయన రక్తము దేవుని బిడ్డలారా మనిషిని బాగు చేస్తుంది. ఆయన రక్తము మనిషిని పరిశుద్ధపరిచింది. ఏ మతంలోనైనా దేవుని బిడ్డలారా, ఏ జాతిలోనైనా, ఏ దేశంలోనైనా ఎందుకు మనం రక్తాన్ని చెల్లించుతూ ఉంటాం దేవుని దగ్గర అంటే ర మన పాప విమోచన కోసం కదా. పాప విమోచన కోసము, పాప పాపము నుండి విడుదల కోసం కదా ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని వెలగా చెల్లించిండు. దీనివల్ల భూమి మీద ఎవరైనా పెట్టగలరా? దేవుని బిడ్డలారా ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడా, బలమైన దేవా, నిత్య నివాసి నాయన స్తోత్రం నాయన. సదాకాలము ఉన్నవాడా నీకే స్తోత్రం నాయన. నీ యందు భయము భక్తి కలిగిన వారి వెడల నా తండ్రి నువ్వు దాచి ఉంచిన మేలులు అనేకములని చెప్పినావు నా తండ్రి స్తోత్రం నాయన. ఎవరు కన్నీరు విడుస్తా ఉన్నారు, ఎవరు నేను బ్రతకటం మీకు అనవసరం అనుకుంటున్నారు, ఎవరు నా వల్ల కుటుంబం పరువు పోయింది అనుకుంటున్నారు, అప్పుల పాలైపోయామని అనుకుంటున్నారు ప్రభు, వాళ్ళ కన్నీళ్ళు తొడవండయ్యా. అయా నా తండ్రి, మురికి లాంటి బ్రతుకు మాది, మురికి కాలవ లాంటి బ్రతుకు మాది. మేము బ్రతకటం అంటే, మమ్మల్ని బ్రతికించాలంటే ఎవ్వరు లేరు అని ఎవరు ఏడుస్తూ ఉన్నారు. ఏసయ్యా, ఏసయ్యా, ఆత్మలను చూడయ్యా నాయన, నీకే స్తోత్రం నాయన. కుష్టు రోగులను వారి దగ్గరికి వెళ్ళి నాయన బ్రతికించిన వాడా నీకే స్తోత్రం నాయన. కనికరం కలిగిన వాడా నీకే స్తోత్రం నాయన. పరిశుద్ధుడా నీకే స్తోత్రం నాయన. అయా నా తండ్రి, మీరెళ్ళండి ప్రభువా, మీరు దర్శించండి నా తండ్రి నాయన. నీ ప్రేమను తెలియకనైనా తెలిసిన వాళ్ళేమో అనేకులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు ప్రభువా. అయా మీరు వెళ్ళండి ప్రభువా, మీరు దర్శించండి నా తండ్రి, మీరు పిలవండి ప్రభువా. అయా ఇంకొక మారు పిలవండి ప్రభువా నా తండ్రి, ఇంకొక మారు దర్శించండి నా తండ్రి స్తోత్రం నాయనా. అయా నా తండ్రి, ప్రపంచానికి నాయనా, అయా నా తండ్రి, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని పిలువబడిన వాడా నీకే స్తోత్రం నాయనా. అయ్యా రాండి నా తండ్రి, పరిశుద్ధాత్ముడా రాండి నా తండ్రి. అయా నీకే స్తోత్రం నాయనా. పరిశుద్ధుడా నీకే స్తోత్రం నాయనా. అయా నా తండ్రి, మా నీతి నాయన ఎందుకు పనికి రానిది ప్రభువా, నీ ఎదుట చెప్పేది కాదు నా ప్రభా, నీకే స్తోత్రం నాయనా. అయా నీకే స్తోత్రం, నీకే స్తోత్రం నాయనా. ఎందుకు పనికిరాని వారం ప్రభా నాయనా.
అయా నా తండ్రి దర్శించండి నాయన, దర్శించండి అయ్యా. దిక్కులేని వారిని దర్శించండి ప్రభువా. అయ్యా సహాయం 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 చేయండి నాయన. నీ కృపను దర్శింపజేయండి నాయన. అయా నా తండ్రి నాయన, అనేకులు నా తండ్రి నాయన చేతులు విడిచిపెట్టారు, మోసం చేశారు నాయన. అయా నా తండ్రి నా ప్రభువా, నీ కృపను కురిపించండి నా తండ్రి నాయన. ఈ కడవరి దినాల్లో అయా రకరకాల విచిత్రమైన మోసాలు, రకరకాల మరణాలు నాయన అయా మనల్ని తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాయి ప్రభువా. దిక్కులేని వాళ్ళు ఎంతమంది ఏడుస్తున్నారు, నేను బ్రతకటం ఎలా అని ఏడుస్తున్నారు ప్రభు నాయన. ఏ దేవుడు మమ్మల్ని పట్టించుకుంటారు? మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు నా తండ్రి నాయన. స్తోత్రం నాయన. అయా నా పిల్లల్ని నేను పోషించలేను, నా భర్త చనిపోయిండని పిల్లల్ని తల్లులు చంపుతా ఉన్నారు నా ప్రభువా. నా భార్య నన్ను విడిచిపెట్టిపోయిందని అయా భర్తలు కూడా పిల్లల్ని చంపుతున్నారు ప్రభువా. నా తండ్రి నీ కృపను చూపెట్టయ్యా, నేనున్నానని వెళ్ళు ప్రభువా, వాళ్ళని దర్శించిన తండ్రి స్తోత్రం నాయన. అయా స్తోత్రం పరిశుద్ధుడా, నీకే స్తోత్రం నాయన. కృపా, నీ కృపను దర్శింపజేయి నా తండ్రి. అయా నీ గలగల పారి నీ కన్ అయా నా తండ్రి నీ కృపను నా తండ్రి నాయన సహాయం చేయండి దేవా. స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, గొప్ప దేవా నాయన, నీకే స్తోత్రం నాయన. కనికరం కలిగిన వాడా నీకే స్తోత్రం నాయన. ఎనలేని అద్భుతాలు చేసిన వాడా నీకే స్తోత్రం నాయన. సహాయం చెయ్యయ్యా, అయా బలపరచండి దేవా, నీకే స్తోత్రం నాయన. సహాయం సహాయం చేయండి దేవా. అయా నా తండ్రి దిక్కులేని వాళ్ళని హాస్పిటల్లో ఉండిన ప్రభా, అయా నా తండ్రి ఇప్పుడు నా తండ్రి రేపు నా ప్రాణం పోతుందేమో నన్ను ఏడుస్తా ఉన్నారేమో. అయా నా తండ్రిని వారిని దర్శించండి అయ్యా. నేను చనిపోతే నా భార్య దిక్కులేనిది అవుతుందని, నా పిల్లలు ఆగమైపోతారని ఏడుస్తూ ఉండొచ్చు నా తండ్రి. నీ కృపను చూపెట్టి వారిని దర్శించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.
ఉందా?